తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభినందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాభినందనం. హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో, అడవుల్లో, గుడిసెల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుగుకు తొక్కివేయబడుతుంటే సహించలేక, జనాభాలో సగమున్న ఆడబడుచులు అన్యాయమవుతుంటే ఓరిమి పట్టలేక, రాజకీయం భ్రష్టమై, వ్యాపారాత్మకమై, దగాకోరు విధానమై ఆంధ్రుల ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై, మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను నేను. ఈ తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం. తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం. మంగళ.
నిశీధి నిండిన గుండెలు చూసి వెలుగై తోడుగా వచ్చిందే. ఆకలి కేకల రోదన వింటూ అన్నపూర్ణగా నిలిచిందే. నందమూరి తారక రాముని మానస వీధుల వెలసిందే. తెలుగువారి అండదండగా తెలుగుదేశమై పిలిచిందే. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేశన్న వరాలు పంచిన చంద్రన్న. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేశన్న వరాలు పంచిన చంద్రన్న.
డ్వాక్రా మహిళల పొదుపు సంఘమై జన్మభూమిగా నడిచింది. ఎస్సీ ఎస్టీ బీసీ వర్గం మైనార్టీలకు చోటిచ్చి కూడు కూడు గుడ్డ అంటూ నినాదమిచ్చిన ఎన్టీఆర్ కిలో బియ్యము 2 రూపాయలే డాబా ఇళ్ళు పెన్షన్ పథకం. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న. కార్యకర్తలై జెండా మోసే వీరులందరికీ స్వాగతము. పార్టీ కోసం నీతిగా నిలిచిన స్ఫూర్తి నేతలకు వందనము. ప్రజల కోసమై ప్రత్యర్థులతో ప్రాణాలొడ్డిన ధీరులకు సలాము చేస్తూ గళాన్ని విప్పి జోహారంటూ పలికెదము. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న. రా రక్షిస్తామంటూ లే మేమున్నామంటూ స్వరాన్ని ఇచ్చిన లోకేష్ అన్న, వరాలు పంచిన చంద్రన్న. స్పందన కలిగిన యువకుల్లారా, తెలుగు నేలపై మెరికల్లారా, రండి రండి, ప్రజల కోసమై ప్రగతి కోసమై స్వర్ణాంధ్రాను నిర్మిద్దాం.